అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఈరోజు కొన్ని జిల్లాల వారికి మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులను అయితే విడుదల చేశారు. మరి ఏ రైతులకు డబ్బులు పడ్డాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే annadata sukhibhava పథకానికి సంబంధించి కూడా మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ను మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం కోసం వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ప్రధాని మోదీ గారు మూడు విడతల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే వేస్తూ ఉంటారు, ఆరు వేల రూపాయలను. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పద్దెనిమిది విడతల డబ్బులు పూర్తి చేసి పంతొమ్మిది విడత డబ్బులను విడుదల చేశారు. మరి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి పడుతూ ఉన్నాయి. ఈ పంతొమ్మిదో విడత కింద ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారికి డబ్బులు వేస్తూ ఉన్నారు. మరి డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి, వేరే రైతులకు డబ్బులు అయితే పడట్లేదు. మరి ఆ రైతులకు డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి ఈ యొక్క డబ్బులు పడనటువంటి రైతులు ఇంకా ఎవరైనా ఉంటే వారు ఈకేవైసీ అయిందా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ అయిందా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ కూడా అయ్యింటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి బ్యాంక్ అకౌంట్కి. అలాగే పీఎం కిసాన్ పథకానికి మీరు దరఖాస్తు కూడా చేసుకోవాలి. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీ యొక్క పథకానికి ఈ యొక్క పథకం ద్వారా పీఎం కిసాన్ ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. అలాగే annadata sukhibhava పథకానికి సంబంధించి కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ annadata sukhibhava పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి రైతుల ఖాతాల్లోకి డబ్బులు కూడా విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ఇక annadata sukhibhava పథకానికి సంబంధించి కూడా రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. మరి రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల్లో భాగంగా రైతులకు ఈ మార్చి నెలలోనే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి తర్వాత మనకి యొక్క మార్చి నెల నుంచి అంటే ఏప్రిల్ లేదా మే నెల నుంచి annadata sukhibhava డబ్బులను కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బుల కోసం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవి తెలుసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇలా చేసుకుంటేనే మీకు త్వరలోనే డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక పిఎం కిసాన్ డబ్బులు పడని వారు ఒకసారి చెక్ చేసుకుని ఈ నెల చివరి వరకు డబ్బులు పడతాయి. మీరు ఒకసారి చెక్ చేసుకుని డబ్బులు వచ్చాయా లేదా అనేది తెలుసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు ప్రతి అప్డేట్ను.